ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వస్తేనే అది పేదల ప్రభుత్వం అవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వస్తేనే అది అణగారిన వర్గాల ప్రజల ప్రభుత్వం అవుతుంది. లేదనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రాకుండా ఉంటే అది పెట్టుబడిదారుల ప్రభుత్వం అవుతుంది, అది దోపిడీ వర్గాల ప్రభుత్వం అవుతుంది. ఆ ప్రభుత్వం వస్తే మొత్తం కూడా ఉండబడినటువంటి షోకాళ్ళు వ్యాపారవేత్తలను పారిశ్రామికవేత్తలను పెంచి పోషించే దగ్గర కోట్లాది రూపాయలు దారదత్తం చేసే దగ్గర ఉంటుంది. కానీ అదే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వస్తే అణగారిన వర్గాలకి అనేక సంక్షేమ పథకాలు ఇచ్చి ఈరోజు వ్యవస్థల మొత్తాన్ని కూడా గ్రామ ప్రజలకు దగ్గర చేసి అది వాలంటీర్ వ్యవస్థ ద్వారా, సచివాలయ వ్యవస్థ ద్వారా పాలన దగ్గర చేసి పథకాలను అమలు చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పని కూడా గుర్తించి జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు కోసం ఆంధ్రప్రదేశ్లో ఉండబడిన అణగారి వర్గాల ప్రజలు కూడా సిద్ధంగా కావాల్సిందిగా కోరుతుంటూ మేము కూడా చెప్తా ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు, జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు పేద వర్గాల గెలుపు, జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు పేద వర్గాల గెలుపు. ఆ పేద వర్గాల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల ప్రజలందరూ కూడా ఉండాలని చెప్పని, ఉండి గెలిపించుకోవాలని చెప్పని కోరుకుంటూ అన్ని వర్గాల ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారికి అండగుండటంతో పాటు ఈ జిల్లాలో అందరికీ తలలో నాలుగుగా మంచి మనసున్న నాయకుడుగా, అందరినీ ఆప్యాయంగా పలకరించే గొప్ప నాయకుడిగా ఉండబడినటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి అన్నను కూడా అత్యధిక మెజారిటీతోటి గెలిపించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా గౌరవ పెద్దలు అన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు కూడా మనకి ఒంగోలు ఎంపీగా మనకి పోటీ చేస్తూ ఉన్నాడు. అన్నకి ప్రాంతం కొత్త అనుకుంటున్నారేమో కానీ ఆయనకు ఉండబడినటువంటి అపారమైన తెలివితేటలు, ఆయనకు ఉండబడినటువంటి రాజకీయ చతురత, రాజకీయ విశ్లేషణ అంతా కూడా చాలా గొప్ప అవగాహన ఉండబడిన వ్యక్తి. అలాంటి వ్యక్తి మనకి రావడం అదృష్టంగా భావిద్దాం. ఒంగోలు ప్రజలకు అభివృద్ధిగా అభివృద్ధిగా ఆయనకి కేంద్రంగా మారడానికి అవకాశం ఉంది కనుక గౌరవ పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు, బాలినేని శ్రీనివాసరెడ్డి అన్న గారి గెలుపు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి గెలుపు మాదిగల గెలుపుగా భావించుకోవాల్సిన అవసరం ఉంది. అది పేద వర్గాల గెలుపుగా భావించుకోవాల్సిన అవసరం ఉందని కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు పేద వర్గాల గెలుపుగా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఆంధ్రప్రదేశ్లో తమ వంతు పాత్రను పోషిస్తుంది. అదేవిధంగా వాసన్న గెలుపు కోసం మా వంతు ప్రయత్నం చేసే దగ్గర ముందు వరుసలో ఉంటామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి విజ్ఞప్తి చేస్తాం. ఓనా ఆంధ్రప్రదేశ్లో ఉండబడినటువంటి మాదిగ, దళిత, గిరిజన, బహుజన సోదరులారా, మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకుంటే అది పేద వర్గాల గెలుపు అవుతుంది. లేకుంటే మన చర్చిలను మనమే కూలగొట్టుకున్న వాళ్ళం అవుతాం, మన మసీదులు మనమే కూలగొట్టుకున్న వాళ్ళం అవుతాం, మన అక్క చెల్లెల మీద అత్యాచారాలకు అంతు లేకుండా పోతుంది. జై శ్రీరామ్ అనే పదం మనం అనకపోతే భవిష్యత్తులో మనకు మనుగడే లేకుండా పోయే దౌర్భాగ్యమైన స్థితి రాబోతుంది. కనుక ఎన్డీఏ కూటమిని చిత్తు చిత్తుగా ఓడిద్దాం. ఒక్కడే ఒకవైపు బీజేపీ, ఒకవైపు తెలుగుదేశము, జనసేన అనేక మంది గుంపుగా కూడి వస్తున్నప్పటికి కూడా సింహం సింగిల్గా వస్తుందని నిలబడినటువంటి మగాడైన జగన్మోహన్ రెడ్డి వైపు నిలబడి ఆయన గెలుపు కోసం కృషి చేద్దామని చెప్పని సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.